ఇంత ంత పొద్దుకేవరి కాళ్ళు పనులు దిగితే పొద్దు తెలియదమ్మా ఎంత పని అయితే మాత్రం వేళకి అన్నం తినకపోతే నీ ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించావా రైతు ఆరోగ్యం పండే పంటను బట్టి కానీ తినే తిండిని బట్టి ఉండదమ్మా కనుకనే పచ్చడి మెతుకులు తినైనా బంజర్ను బంగారు భూమిగా మార్చి పసిడి పంటలు పండించగలుగుతున్నాడు రైతు రైతుకు భూమి మీద ఎంత ప్రేమ ఉంటుందో తల్లికి బిడ్డ మీద కూడా అంతే ప్రేమ ఉంటుంది పొద భోజనానికి అమ్మ కొడుకంటే ఎంత గారాబమో ఇంతక నుంచి నేను ఎంత అడుగుతున్నా అన్నం పెట్టమంటే పెట్టలేదు కానీ ఇప్పుడు వచ్చి నా అన్నయ్యని పిలిచి మరీ పెడుతోంది ఏమ్మా వెళ్ళేము ముందే ఓటించుకోవా నల్లరే గాని పెడితే మాత్రం నువ్వు రాకుండా తింటుందా దా అన్నయ్య పోన్ చేద్దాం ఏటి చందారావు ఒకరు పొద్దున్నే పాదాల మీద పూలేస్తున్నారు అబ్బాయ్ ఇవాళ చాలా మంచి రోజు నీ నుంచి ఓ మాట తీసుకుందామని వచ్చాను పాదాల మీద మల్లెపూలు ఏంటాయా రేపు కాలం కలిసి వస్తే నెత్తి మీద వానికోసం అభిషేకం చేయించేస్తాను సంగతి ఏంటో చెప్పండి ఒకరు అధ్యక్ష చదువు సిరిపురం గ్రామ ఓటర్లైన సమస్తమైన వార్లకు ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా స్వాతంత్ర సమర సింధు మన సిరిపురం ప్రజా బంధు శ్రీ శ్రీ చందాలరావు చంద్రరావు గారు ఈసారైన రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కాబోయే ప్రెసిడెంట్ గా గుర్తించవలసిందిగా ఓటర్ మహాశైలను అర్థిస్తున్నాను అడుగుతున్నాను అలానాడు రవ్యస్తమి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగల్లాడించి వాళ్ళ కరగ తుపాకులకు గుండెలు ఎదురొడ్డన మహావీరుణ్ణి నేను గాంధీ గారి పిలుపు విని ఈ సిరిపురం గ్రామం నుంచి వెళ్లి స్వాతంత్ర్య సమరంలో పాల్గొని జైలుకి నేను తొలి దేశభక్తు గాంధీ గారు స్వతంత్రాన్ని తీసుకొస్తే ఈ సిరిపురం గ్రామానికి నేను స్వతంత్రాన్ని తీసుకొచ్చాను అలనాడు నేను జైల్లో బిగబెట్టిన ఊపిరి ఈనాడు గ్రామస్తుంతా పిలుస్తున్న గాలి అలాంటి నన్ను ఎందుకు ఓడించినట్టు చెప్పు నిజమైన స్వాతంత్ర యోధులు రైలు పట్టాలు మీరు దొంగతనంగా అమ్ముకోబోయి పట్టుబడి జైలుకి వెళ్ళారని ప్రజల నమ్మకం వాళ్ళ అవివేకం జైలుకి వెళ్ళి నా దగ్గర కావాలంటే మీరు దొంగతనం చేసి జైలుకెళ్ళి రాజకీయ బాధితుడిగా దొంగ సర్టిఫికెట్ ఐదు ఎకరాలు కొట్టేశారని వాళ్ళు అంటున్నారు గ్రామస్తుల్ని నేను క్షమించాలి తప్ప భగవంతుని కూడా క్షమించలేదు అబాయ్ ఈ ఊళ్ళో యువతరాని నువ్వు నాయకుడివి నీ సహకారం నాకు కావాలి మాటి ఇప్పుడు మాటిస్తే మాత్రం అప్పుడు నిలబడతానన్న నమ్మకం ఏమిటి నువ్వు నిలబడతావుతంటే ఈ సిరిపురం గ్రామంలో శ్రీరామచంద్రుడు కున్నం తిష్టి ఉంది నీకు నీ సవితల్లిని ఆవిడ సంతానాన్ని కూడా అసలు వాళ్ళకంటే ఎక్కువగా నెత్తిన పెట్టి పూజిస్తున్నావు నువ్వు మాటిస్తే తప్పో మాటి ఈ పొగడతలకేం గాని అవతల కాసులే కూడా నిలబడతారంట అదేమిటో చూడండి ఏమిటి కాసులే వడ్డీ వ్యాపారి నా ఉన్నవాడితో కాకిగూళ్ళు ఎక్కడ ఉన్నా పొడుచుకు తిన కాసునే కాదు పోటీ

ఆ పుల్ల తగలబెట్టి వండ చెయ్యి ఏంటి మొత్తం నీ వేళ తగల పెట్టావు రోజులు రావాలి ఓపిడికి వాడు ఓపి ఒక్క వంద రూపాయలు నాకు సాయం చేయాలి నేను సాయం చేయడానికి కాదు వడ్డీ వ్యాపారం చేసేది డబ్బు గడించడం కోసం తాగట్టు పెట్టడానికి ఏం పట్టుకొచ్చావు నా కాడ ఉంది బాబు ఎక్కడ సుబ్బమ్మ నీ దొడ్లో ఒక ఆవు ఉంది తీసుకొచ్చి నా వాకిట్లో కట్టు వంద రూపాయలు ఇస్తాను దాని పాలమ్ముకొని ఇప్పుడు ఇంట్లో అందరం ఒకరికి ఎంచు తాగుతున్నాము బాబు సరే ను ఒక నెల గడువిస్తాను ఒక్క రోజు ఆలస్యం అయిందంటే నీ దొడ్లు అవు మా వాకిట్లో ఉంటుంది సరేనా సరే బాబు ఇదిగో వంద ఇదేంటి బాబు గారు కదండి ఆ వడ్డీ అదేగా వ్యాపారం తల్లి వెళ్ళు వెళ్ళి నెల మళ్ళీ తర్వాత ఆగుతూరా రే నాయనా గుడ్లు ఎక్కడ కొట్టుకొచ్చేవరా నే కొట్టుకొచ్చిన పొలం తీసుకొచ్చారు కదా అందులో గుడ్లుంటే అట్టేసాను ఏమిటి కా గుడ్లతోట కొడుగుడ్లు కావా కా గుడ్లతో అట్టేస్తావా ఏంట ఏం జరిగింది అయితే ఇంకా కాకిళ్ళు పరగొట్టే అలవాటు మనలేదు అనమాట సరే నువ్వు ఎప్పుడు వచ్చావు ఎప్పుడు వస్తే ఏంటి కానీ ఏమిటన్న ఈ వ్యవస్థ నాలుగు కట్లు పరుకుంటే పోయింది కదా ఏమిటి పదిగూడ్లు మనగొడితే మన అవసరం తీరిపోతుంది దానికి పది రూపాయలు వచ్చి పొరలు కోనమంటావా డబ్బు సంపాదన చేసిన పాపం అనిపించక తప్పదు రోజు రోజుకి మరి అటు పంచబడి అట్లు ఆ దార్లు దార్లో అలయమండి పోతున్నాయి జరమే అమ్మే రంగా డబ్బులు సరిగ్గా లెక్క చూసుకో అమ్మా అలాగే అమ్మా అయ్యో నమస్కారం కూర్చుండయ్యా కూర్చోండి కూతురు శుభ్రంగా టిఫిన్ చేయండి నాకు ఆనందంగా అవుతుంది అయ్యా అయ్యా తమరింకా దయచేయలేదేమో అని చూస్తున్నానండి